హలో, నేను మాట్లాడేది బిఎం రైతు నేస్తం. నా పేరు MUNYA NAIK. నా cell number double nine eight nine four nine three double two one. ఈరోజు ముప్పైవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున ఇక్కడ మిరపతోటకి మిరపతోటకి భూమండల్ మునరా కంపెనీ వాళ్ళది భూమండల్ ఆర్గానిక్ మ్యాన్షూర్. ఇందులో భాగంగా ఇందులో భాగంగా organic carbon fourteen percent, manure thirty point forty forty percent, calcium ratio thirty percent, P H value six point five eight four percent ఉండడం జరుగుతుంది. అదే మాదిరిగా దీంతో దీంతో జోడీగా intake soluble twenty one percentage, ఇది ట్వంటీ వన్ ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇందులో ఇంటేక్లో మేజర్గా కావాల్సింది ఏంటంటే పిహెచ్ వాల్యూ ఫైవ్ పర్సెంట్, అదే మాదిరిగా అదే మాదిరిగా సల్ఫర్ ఉంటుంది, అదే మాదిరిగా నైట్రోజన్ ఉంటుంది. ఇది ఎక్కువ శాతంగా మిరప తోటకి చౌడు నెలలకు బాగా పనిచేస్తుంది. ఆ రెండోది ఏంటంటే తోట ఎగ్జాక్ట్లీగా పిలకలు అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఈ రైతుతో మాట్లాడదాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు అజ్మీర్ లచ్చ, అజ్మీర్ తండ, పెదనాగారం, నర్సీపట్నం మండలం సార్.
అజ్మీరా లక్ష్య, పెద్దనాగారం, నర్సలపేట మండలం. ఇప్పుడు ఈ బస్తాలు నీకు ఎవరు చెప్తే వేశారు?
అక్కడ తండలు ఏమన్నా ఎత్తే నేను తీసుకొచ్చిన సారు.
ఎక్కడా?
ఇక్కడ ఏమన్నా మన మార్పడ మంగళ కాడ మన కోడి తండ అని ఉంటుంది, ఆడ ఆడ వేస్తే వాళ్ళు చెప్తే నేను తీసుకొచ్చినండి. ఇక్కడ మేము మూడు దగ్గర తీసుకున్నా, తోట కూడా నేను వేయదలుచుకున్నా, వేసిన సారు. ఇప్పుడు ఏంటంటే రేపు నేను కట్టి మళ్ళీ ఇక దాన్ని మళ్ళీ పంపు కొట్టాలి సార్. ఆనకాడ మందు తీసుకొచ్చి పంపు కొడితే ఇప్పుడు నేను తోట వేసి పదిహేను రోజులు పదిహేను రోజులు పద్నాలుగు రోజులు అయింది. మంచిగా మంచిగా ఏ దగ్గర మొక్కలు వస్తున్నాయి, అన్నీ కంఫర్ట్గా ఉన్నాయి సార్. ఇప్పుడు దీన్ని చూస్తే మళ్ళీ ఇంకోసారి రెండు సార్లు డబుల్ వేయాలి సార్ అని చూస్తాను సార్.
ఓకే, డబల్ అనిపిస్తుంది చూసిన తర్వాత
చూసిన తర్వాత మళ్ళీ వేయాలి. మళ్ళీ ఆ మందు ఆయన చెప్తే ముని నాకు చెప్పిన మందు మళ్ళీ కొట్టుకోవాలి మనం.
అంతే.
దీని దాని కొట్టుకుంటే మంచిగా ఎగురు రావాలి, పిలకలు రావాలి. ఒక ఇరవై గుంటలు ఇరవై క్వింటలు మిర్చి బండి ఇస్తేనే మా ఆయన పేరు వస్తుంది, నా పేరు రైతు పేరు వస్తుంది సారు.
ఓకే ఓకే, ధన్యవాదాలండి, చాలా మంచిగా చెప్పారు. ఇంకో భాగంగా నేను చెప్పేది ఏంటంటే రైతు సోదరులకి గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు
మందు పుట్ట కూడా కాలేదు.
అయితే నేను ఏం చెప్తున్నానంటే మేజర్గా ఇప్పుడు ఈ బస్తాలు వాళ్ళ వరి పొలానికి కూడా ఇచ్చాను. వరి పొలానికి ఇస్తే దాని కలుపు శాతం కూడా తక్కువ వచ్చింది. ఇదే మాదిరిగా మిరప తోటకు ఇది కనుక రెండు వాడినట్లయితే మీకు కలుపు శాతం కూడా తగ్గిపోతుంది. ఇంకోటి కాకపోతే టెన్ ట్వంటీ పర్సెంట్ అయితే తగ్గిపోతుంది, మొత్తం తగ్గుతుందని నేను అంటలేదు. టెన్ ట్వంటీ పర్సెంట్ అయితే కలుపు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. మేజర్గా భూమికి కావాల్సింది సేంద్రియం అండి. సేంద్రియ ఎరువులు ఎప్పుడైతే మనం ఎక్కువగా వాడుకుంటామో, సేంద్రియ ఎరువులు ఎప్పుడైతే మనం ఎక్కువ వాడతామో అప్పుడు మనకు భూమి సారవంతం పెరిగి మంచి నేల మంచి గుల్లబారి నెంబర్ వన్గా మీకు పిలకలు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎగ్జాక్ట్లీగా మీరు ఈ ఇంటెక్ గుళికలు అండ్ మునరా కంపెనీ వాళ్ళది ఆర్గానిక్ అండి, ఆర్గానిక్ భూమండల్ అనే బస్తా మీరు ఎప్పుడైతే వాడి వాడుతారో అప్పుడు మీకు భూమి సారవంతం పెరిగి మంచిగా ఆరోగ్యంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే నేను మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే భూమండలి వాడడం ఎందుకు చెప్తున్నానంటే భూమి సారవంతం పెరగాల. మనం కెమికల్ బస్తాలు ఎక్కువ వాడి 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 ఉన్నాము. ఆ ఎక్కువ వాడడం వల్ల భూమండలి కంపల్సరీ ఇంటెక్లో కలిపి చల్లినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు పిలక శాతం పెరుగుతుంది, మొక్క ఆరోగ్యంగా వస్తుంది. ఎప్పుడైతే మొక్క ఆరోగ్యంగా ఉంటుందో అప్పుడు చీడపీడల బారి నుండి కాపాడుకునే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. అదే మాదిరిగా నేను ఏం చెప్తున్నానంటే ఎక్కువ మొత్తంలో మీరు ఎకరాకు వచ్చేసి మూడు బస్తాల భూమండలు, ఒక ప్యాకెట్ వచ్చేసి ఇంటెక్ గుళికలు వాడితే సరిపోతుంది. ఇతను పెరిగినప్పుడు మీకు hundred percent hundred percent result వస్తుంది, దానికి అభ్యంతరం లేదు. అయితే ఎప్పుడైతే మనం సారాంతాన్ని పెంచుకుంటామో అప్పుడు మనం మొక్కని దృఢంగా పెరిగినట్లు అవుతుంది. ఇదే మాదిరిగా నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కంపల్సరీ లైక్ అయితే కొట్టేయండి.
మంచి పిలకలు రావాలి.
లైక్ లైక్ మీరు ఎప్పుడైతే లైక్లు ఎక్కువ కొడతారో అప్పుడు తోటి రైతులకు చేరుకొని అది అందరికీ సహాయపడినట్లయితుంది. ఓకే, నమస్తే.